ఇప్పుడు కొన్ని మంచి మాటలు, నీతి వాక్యాలు నేర్చుకుందాము. ఎవరికైనా ఉపకారం చెయ్యాలంటే ముందు మీ తల్లికి చెయ్యండి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలనుకుంటే ముందు మీ తండ్రికి ఇవ్వండి. అందరికంటే గొప్పవారు మన తల్లిదండ్రులే. ఇంకొకటి, అభిమానం సంపాదించడానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచి అనిపించుకో, అందరూ నీ అభిమానులే అవుతారు. కళ్ళలో పడిన నలుసుని ఎలా బయటకు పంపాలో కంటికి తెలుసు, సమస్యను ఎలా పరిష్కరించాలో మనసుకు తెలుసు. కానీ మనం ఊరుకోం, వేలు పెట్టి జటిలం చేస్తాం. మూర్ఖుడు వెంటనే చేయవలసిన పనిని అడుగడుగునా అనుమానిస్తూ ఆలస్యంగా చేస్తాడు. అతడు తాను తప్పు చేసి ఎదుటివాణ్ణి నిందిస్తాడు. నువ్వు సముద్రంగా ఎప్పుడు మారతావు అని చిన్న వాగుని సముద్ర తీరం అడిగింది. అప్పుడు ఆ వాగు వినయంగా ఏం అన్నదో తెలుసా? పెద్దగా మరి ఉప్పుగా అవ్వడం కన్నా చిన్నగా ఉండి దాహం తీరడానికి ఉపయోగపడటమే మంచిది కదా. దీని యొక్క నీతి ఏంటిది? ఎంత పెద్దవారు అయినా తనకన్నా చిన్నవారిని చూసి సహాయం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని చూసి హేళన చెయ్యవద్దు. ఎవరి ప్రతిభ వాళ్ళది అని నీతి. ఇప్పుడు ఇంకొకటి, ఎగిరెగిరి పడునది ఏటిలో కలుసురా, గుడిసెకైనా గడ్డి గూడునిచ్చు, మేతకైనా గడ్డి మోక్షంబు పొందురా, ఉరుమెంత బలమైన జలము కానరాదు, నల్లని బబ్బుల నుండే చల్లని నీరు కారు, కొండెంత ఎత్తున్న ఎండి ఉడగనేమి, కారు చిచ్చు తోడ కాలిపోవు, పల్లె గుడిసె ముందు పచ్చని పందిరి, పెళ్లి విందుకు నిన్ను పిలిచినట్టుండు, 10 మంది నిలుచుండు నీడ అగును, మాట మాట యందు అగ్గి పుటమేలయా, వెచ్చని వెన్నెల లోకాన్ని కాయదా, జగత్తు అంతా ఒకటే జగద్గురుడొక్కటే అని నీతి. మంచి ఎవరికి గుర్తు ఉండదు, చెడు ఒకటే గుర్తుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. గొప్ప మనిషిగా జీవితంలో ఎదగకపోయినా పర్వాలేదు, కానీ మన మంచి కోరుకునే వారిని కోల్పోతే మాత్రం ఆ జీవితమే వృధా అవుతుంది. నీ ఎదురుగా నిల్చొని నీ ముఖం చూసి నీ గురించి మాట్లాడడం చేతగాని వారే ఎదుటివారి గురించి మాట్లాడతారు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎన్నటికీ నమ్మకు.
నీకంటే లేనివారిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. నా ఆనందాన్ని అవసరమైన వారికి వడ్డీ లేని అప్పుగా ఇస్తుంటా. కానీ ఎవరూ సమయానికి తిరిగి ఇవ్వడం లేదు. తీసుకోవడమే తప్ప తిరిగివ్వలేని లోకం ఈ ప్రపంచం గురించి తెలుసుకో. పూర్వము మనుషులు భావుకులుగా ఉండేవారు, బంధాలన్నీ నిర్వర్తించేవారు. తర్వాత ప్రాక్టికల్గా అయ్యారు, బంధాలన్నీ సొంత లాభానికి ఉపయోగించారు. ఇప్పుడు ప్రొఫెషనల్గా మారారు, లాభం ఉండే బంధాల్ని మాత్రం స్వీకరిస్తున్నారు. ఇంకొక సామెత, రెక్కలొచ్చాయి కదా అని ఆకాశమంతా నాదే అనుకోకూడదు. ఎప్పుడూ ఎవరంతట వారే ఉండాలి అని నీతి. మీలో ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని దరిచేరనీయకండి. రేపటి వీడియోలో మరికొన్ని మంచి మాటలతో మళ్ళీ.